Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగ్గి. వీడియో చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదా, ఇలాగా రిబ్బన్స్ ఇన్స్టెంట్గా పిల్లలకు ఎలా చేయాలో, ఎలా రెడీ చేయాలో నేను చూపిస్తానండి. ఈ ట్రిక్ మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా కానీ యూజ్ అవుతుందండి ఈ ట్రిక్ అనేది. ఇలాగా లేయర్స్ లేయర్స్గా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా 1 మీటర్ రిబ్బన్ని తీసుకున్నానండి నేను. ఇలాగా 1 మీటర్ 1 మీటర్ రిబ్బన్ని తీసుకున్నాను. ఇలాగా మొత్తం ఇలా పెద్దగా ఇలాగా అనుకోవాలండి. ముందుగా నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, అలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లోన దీన్ని మర్చుకోవాలి. ఇలా మడత పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి టైం అవుతుంది కదండి, ఇలాగా చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మొత్తాన్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా ఇలా మనం లేయర్స్గా చేసుకున్నాం కదండి. ఇలా నాకు 4 లేయర్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఇలాగా సెంటర్లో ఇలా మధ్యలో ఇలా దగ్గరికి అనుకొని రిబ్బన్ని మొత్తం ఇక్కడ మనము ఒక రేడియం రబ్బర్ ఉంటుంది కదా, దాంతో ముడి వేసుకోవాలండి. మామూలుగా మనం రిబ్బన్స్ జడకు వేస్తాం కదా, జడకేసే రబ్బర్స్ అలాగా వేసేసుకోవాలి. మనకి ఎంత ఫిట్గా వేస్తే ఇలాగా రిబ్బన్స్ అనేవి ఊడిపోవండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లేయర్స్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఇలాగా విడివిడిగా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక మనకు ఫ్లవర్ మాదిరి మనకు రిబ్బన్ తయారైపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు దీనికి ఒక లేయర్ రబ్బర్ను మనం ఇలా తీసుకొని ఇందులోకి పప్పీ ఉంటుంది కదండి, పప్పీ పిన్ ఒకటి పప్పీ పిన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కింద నుంచి ఇలాగా ఇందులోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా రిబ్బన్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసేసి మీ పిల్లలకు తొందరగా జడ వేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మనము రిబ్బన్స్ లెంత్ చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. లేయర్స్ అనేటివి పెద్దగా వస్తాయండి.
ఇప్పుడు ఇలాగా జడ వేసుకొని మనము పైకి డైరెక్ట్ పైకి ఇలాగా అల్లేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా మడిచేసి కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం ఇలాగ పైన ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, జడలు ఎలా వచ్చాయో చూసి కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.